బనగానపల్లె కోవెలకుంట్ల పట్టణంలో మహిళా బ్యాంకు పేరుతో ఘరానా మోసం, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో జనని పరస్పర సహకార పరపతి సంఘం పేరుతో ఏర్పాటు చేసిన మహిళా బ్యాంకు బోర్డు తిప్పేసేందుకు సిద్ధమైంది. ఆ సంస్థ సీఈఓ వెంకటరమణ గత 20 రోజులుగా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లటంతో డిపాజిటర్లు గగ్గోలు పెడుతున్నారు. పట్టణానికి చెందిన ప్రముఖ మహిళలు ఒక్కొక్కరు లక్షల్లో సొమ్మును ఆ పరపతి సంఘంలో డిపాజిట్ చేయడంతో వారిలో తీవ్ర ఆందోళన నెలకొంది. సీఈఓ స్వస్థలం కడపకు వెళ్లి వచ్చిన వారికి నిరాశ మిగిలింది. జననీ మ్యాక్స్ లిమిటెడ్ సంస్థ వ్యవస్థాపక సీఈఓ వెంకటరమణ అందుబాటులో లేకపోవడంతో డిపాజిటర్లు పోలీస్ స్టేషన్కి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. CEO Venkataramana phone switch off చేసి ఎస్కేప్ అయి వెళ్లాడని మహిళా బ్యాంక్ సెక్రటరీ పద్మావతి అంటున్నారు. బ్యాంక్ సీఈఓ వెంకటరమణ మాటలు నమ్మి తాము సభ్యులుగా చేరామని కొంతమంది మహిళలు అంటున్నారు. తమను చూసి పట్టణానికి చెందిన ఎందరో మహిళలు లక్షల్లో డిపాజిట్ చేశారని ఆ పరపతి సంఘం సెక్రటరీ పద్మావతి అంటున్నారు. మహిళలకు అధిక వడ్డీల ఆశ చూపించి భారీ మొత్తం రుణాలు ఇస్తామని డిపాజిట్లు సేకరించినట్లు ఆరోపణలు ఉన్నాయి. కడప పట్టణానికి చెందిన వెంకటరమణ స్థానికంగా ఉన్న పరిచయాలను ఆసరాగా చేసుకుని నంద్యాల జిల్లాలో 5 బ్రాంచ్లు ఏర్పాటు చేశాడు. కోయిలకుంట్లతో పాటు చాగలమర్రి, బనగానపల్లె, నంద్యాల తదితర చోట్ల జననీ మ్యాక్స్ లిమిటెడ్ సంస్థ పేరుతో జననీ పరస్పర సహాయక సహకార పొదుపు సంఘం కార్యాలయాలు తెరిచి ఆ సంస్థల ద్వారా వేలాది మంది మహిళల నుండి సుమారు 2 కోట్ల మేరకు భారీ మొత్తంలో డిపాజిట్లు సేకరించినట్లు తెలిసింది. ఈ సంస్థల్లో డబ్బు పొదుపు చేసిన డిపాజిటర్లు ఆ కార్యాలయం చుట్టూ తిరుగుతుండటంతో వారికి చెల్లించేందుకు నగదు అందుబాటులో లేకపోవడంతో ఆ సంస్థలో పనిచేస్తున్న సిబ్బంది ఆందోళన చెందుతున్నారు. డిపాజిటర్ల నుంచి ఒత్తిడి అధికం కావడంతో సీఈఓ వెంకటరమణపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని కోవెలకుంట్లలో ఉన్న జననీ సహకార సంఘం సెక్రటరీ పద్మావతి అంటున్నారు. జననీ మ్యాక్స్ లిమిటెడ్ సంస్థ 2021 అక్టోబర్ 8న కోవెలకుంట్లలో జననీ సహాయ సహకార పరపతి పొదుపు సంఘం పేరుతో అప్పటి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చేత మహిళా బ్యాంకును ప్రారంభోత్సవం చేపించడం జరిగింది. స్థానిక పొదుపు మహిళా బ్యాంకులో మహిళలకు నమ్మకం కలిగించే విధంగా బ్యాంక్ గ్రూప్ కమిటీకి 15 మంది మహిళలను నియమించి అధిక వడ్డీల ఆశ చూపించి భారీ మొత్తం రుణాలు ఇస్తామని వేలాది మంది మహిళల నుండి దాదాపు 2 కోట్ల మేరకు భారీ మొత్తంలో డిపాజిట్లు సేకరించినట్లు సమాచారం. కోవెలకుంట్ల మహిళా పొదుపు బ్యాంకు సెక్రటరీగా ఉన్న పద్మావతి అనే మహిళా సహకారంతోనే సీఈఓ వెంకటరమణ భారీ ఎత్తున డిపాజిట్ సేకరించి సొమ్ము చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లినట్లు స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. పొదుపు మహిళా బ్యాంకు గ్రూపు కమిటీ సెక్రటరీగా ఉన్న పద్మావతితో పాటు సభ్యులు, సిబ్బంది లబోదిబో ఇవ్వమంటూ మొత్తుకుంటున్నారు. డిపాజిటర్లకు డబ్బులు చెల్లించకుండా ఎస్కేప్ అయిన సీఈఓ వెంకటరమణపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మాకు మార్నింగ్ తెలుసు, పొద్దున్న చూసుకున్నాం.
మాటలతో ఎక్కువ మాట్లాడడం బాగుండదు.
పబ్లిక్ మాకు
వదిలేసేయమ్మా.
మాకు వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ మేము
మేము అమౌంట్ కట్టింటాం. మాకు ఒక్కొక్క 4 లక్షలు 5 లక్షలు అమౌంట్ రావాలి సార్.
మరి 4 లక్షలు 5 లక్షలు రావాలంటున్నావు,
కట్టమంటారు. మేము ఎట్లా కలెక్షన్ చేసుకుంటాం వాళ్ళ దగ్గర నుంచి?
బ్లాక్ అయినాయి అవి.
కరెక్టేమ్మా. ఇప్పుడు 4 లక్షలు 5 ఆగమ్మా మేడం గారు ఒక నిమిషం.
లోన్లు ఇచ్చినాం కదా వాళ్ళకి, వాళ్ళు కట్టమంటారు అట్లా.
మీరు 4 లక్షలు 5 లక్షలు రావాలి ఒక్కొక్కరికి అంటున్నారు. మరి 900 మంది ఇటు 4 లక్షలు వేసుకుని కూడా ఎంత అవుతారు?
9 అందరు 4 లక్షలు కట్టాలి సార్. మళ్ళీ మళ్ళా
కరెక్టే. దాంట్లో 50% కట్టింటారా? 50% కట్టింటారా?
50లో 10% అట్లా సార్ మాట్లాడమాట.
సగానికి సగము క్లియర్ అయినాయి
ఎంతమంది కట్టినారు 4 లక్షలు?
క్లీనింగ్ చేసినాం, వాళ్ళు రాకుండా అంటే క్లీనింగ్ చేసినాం.
గోల్డ్ ఎంతమంది పెట్టినారు? గోల్డ్ కూడా పెట్టినారు
గోల్డ్ ఏం లేదు సార్, మాకు గోల్డ్ పెట్టిన సమస్య లేదు.
గోల్డ్ లేదు, పాస్బుక్ ఏం పెట్టలేదు.
ఏం పెట్టలేదు సార్, గోల్డ్ పెట్టలే, ప్లాస్టిక్ పెట్టలే.
వాళ్ళ సేవింగ్స్ మీద మాత్రమే లోన్ ఇస్తున్నాం.
ఏమ్మా?
వాళ్ళ సేవింగ్స్ మాత్రమే, వాళ్ళ సేవింగ్స్ ఎంత ఉంటే దానికి త్రిపుల్ ఇస్తున్నాం సార్ లోన్ అంతే.
అసలేం తెలియదు. ఆమె చూడు సార్, ఆమె చూసుకో, ఆమెతో మాట్లాడు. అంతే.
సేవింగ్స్ ఎంత అడిగినా అంత త్రిబుల్ ఇస్తున్నారు.
10,000 ఉంటే సేవింగ్స్ 30,000 వాళ్ళకి లోన్ ఇస్తున్నాం. అట్లా ప్రాసెస్ అట్లా పెట్టినారు సార్.
సేవింగ్స్ ప్రాసెస్ అటు పెట్టినారు. ఎంతమందికి లోన్ ఇచ్చినారు?
60 మంది దాకా ఇచ్చుంటాం సార్, 60-70 మంది దాకా.
ఎంత అమౌంట్ ఇచ్చినారు?
అంటే వాళ్ళ సేవింగ్స్ బట్టి ఇచ్చినాం సార్.
అదే వాళ్ళ సేవింగ్ బట్టి
కరెక్ట్ అమ్మా. 60-70 మందికి అమౌంట్ ఒక్కొక్క బెనిఫిషరీకి ఎంత అమౌంట్ లోన్ ఇచ్చినారు?
అప్రాక్సిమేట్గా ఎంత ఉండొచ్చు?
ఉన్నాయి సార్, 90 లక్షల దాకా ఉంది సార్.
ఒక్కొక్క బెనిఫిషరీ 90 లక్షలు ఇచ్చినారా?
మొత్తం వాళ్ళంతా అంతా కలిపేసి
అంతా కలిపి
90 లక్షలు.
90 లక్షలు
పబ్లిక్ మీరు రుణాలు ఇచ్చినదే 90 లక్షలు అయితే మీరు పబ్లిక్ నుంచి వసూలు చేసినది ఎంత? మహిళల నుంచి వసూలు చేసిన amount, savings amount
savings amount savings 50 లక్షల దాకా.
50 లక్షలు. మరి 50 లక్షలు అయితే 90 లక్షలు మీరే ఇచ్చినప్పుడు ఎవరైనా కూడా డబ్బులు వసూలు చేసుకున్నాకే ఉంటారు. కానీ మీ సీఓ ఎందుకు అప్స్కాన్ అయినట్టు దాని మీద చెప్పండి.
సార్ మాకైతే తెలియదు సార్. ఆయన చెప్పడం ఏం చెప్పినాడంటే మాకు బ్యాంకి పరంగా మేము అది ఇక్కడ లోన్ పెట్టినాము, వస్తాది లోన్ అని చెప్పి మాకు
బ్యాంకు పరంగా లోన్ అంటే ఎందుకు పెట్టాల్సి వస్తుంది అట్లా?
ఫండ్స్ సరిపోలేదని చెప్పినాడు సార్. మాకు ఫండ్స్ కావాలా బ్యాంక్.
అసలు ఈ బ్యాంక్కి మామూలుగా ఇక్కడ ఈ విధంగా పెట్టాలన్నటువంటి ఆలోచన ఎట్లా కలిగింది ఆయన?